బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. Bala Tripura Sundari Devi బాల్య వయసులోనే ముప్పై మంది రాక్షసులను సంహరించింది. ఆవిడ కథ ఏంటి అంటే, భండాసురుడు అనే అసురుడు ముల్లోకాలను పట్టి పీడించేవాడు. ఆ రాక్షసుడి అరాచకాలు భరించలేక దేవతలందరూ కలిసి పరాశక్తి అనే లలిత త్రిపుర సుందరి దేవిని ప్రార్థించారు. లలితాదేవి తన శక్తితో భండాసురుణ్ణి సంహరించింది. తన మరణాన్ని చూసి భండాసురుడు ముప్పై మంది కుమారులు లలితాదేవితో యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధ నియమాల ప్రకారం పిల్లలతో యుద్ధం చేయడం నిషిద్ధం. కానీ ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించకుండా వదిలేస్తే వాళ్ళు పెరిగి మరింత బలవంతులై మూడు లోకాలను నాశనం చేస్తారని గ్రహించిన లలితాదేవి తన లీలాశక్తితో తనలో నుంచి బాలా త్రిపుర సుందరీదేవిని సృష్టించింది. బాలా త్రిపుర సుందరీదేవి చూడ్డానికి చిన్నపిల్లలా ఉన్నా ఆమెలో అపారమైన శక్తి దాగి ఉంది. బాలా త్రిపుర సుందరీదేవి తన హంసవాహనంపై యుద్ధభూమిలోకి ప్రవేశించి ఆమె చేతిలో ఉన్న బాణంతో ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. ఈ రకంగా లలిత త్రిపుర సుందరీదేవి అయితే ఉద్భవించారు. బాలా త్రిపుర సుందరీదేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలాగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి. Bye bye.